క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము మొదటి పఠనము మరియు సువిశేష పఠనము గమనించినట్లయితే మనము ధ్యానించబోయే ప్రధాన అంశం దేవుడే మన సర్వస్వం. దేవుడే మన సర్వస్వం అంటే ఈ భూలోకంలో మనము ఎక్కువగా దేవునికి ప్రాధాన్యత ఇవ్వాలి. ఈ భూలోకంలో జీవిస్తున్న మనము మన హృదయాలను డబ్బు కోసమో, ఆస్తుల కోసమో, బంధువుల కోసమో ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాం. కానీ దేవునికి దగ్గరగా జీవిద్దామనే ఆలోచన మన హృదయాలకు ఉండటం లేదు. కావున లూకా సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనంలో మనం చూసుకున్నట్లయితే, మీ సంపద ఉన్న చోటనే మీ హృదయము ఉండును. మన సంపద ఏ విధంగా ఉండాలి అంటే ప్రభు ప్రేమను పొందుకునే విధంగా ఉండాలి. మన సంపద ప్రభు కరుణ మనపై ఉండే విధంగా జీవించాలి. అప్పుడే మన హృదయాలు ప్రభు చెంత ఉంటాయి. ఈరోజు మొదటి పఠనంలో మోషే సినాయి పర్వతం నుండి దిగుతున్న దృశ్యాన్ని మనం చూస్తూ ఉంటాం. మోషే దేవునితో మాట్లాడటం వల్ల ఆయన ముఖం ప్రకాశవంతంగా వెలుగుతుంది. మోషే తను దేవునితో సమయం గడపటం, ప్రార్థించటం చేస్తూ ఉండేవారు. ఆ విధంగా మోషే జీవితంలో ఒక ఉనికిని మనం స్పష్టంగా చూడగలం. అదేవిధంగా మన జీవితంలో కూడా మనము దేవునితో సమయం గడపటం, ప్రార్థించటం చేస్తూ ఉంటే మన జీవితంలో కూడా ఆ మార్పు వస్తుంది. ఆ యొక్క మార్పు మన జీవితంలో రావాలి అంటే మనము ఎక్కువగా మనం మాట్లాడే మాట కానీ, మనం సహాయం చేస్తున్నప్పుడు ఇతరులకు మనము ఆ యొక్క మన జీవితంలో ఆ మార్పును మనం చూడగలం. అదేవిధంగా ఈరోజు పొలంలో దాగి ఉన్న ఎంతో విలువైన ముత్యాన్ని కనుగొనటం చూస్తూ ఉంటాం. ఆ యొక్క ముత్యాన్ని కనుగొనటంలో మన యొక్క జీవితంలో కూడా ఆ యొక్క యేసు ప్రభు ప్రేమను పొందుకోవాలి అంటే మన జీవితంలో కూడా లోక ఆశలపై, లోక సంపదలపై ఎక్కువగా ఆశ ఉంచకూడదు. ఆ యొక్క ఆశను వదిలేసి మనము దేవునికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినట్లయితే మన జీవితంలో కూడా ఎంతో మార్పు కలుగుతుంది. ఆ యొక్క మార్పును, ఆ యొక్క త్యాగాన్ని మనం మన జీవితంలో నేర్చుకుందాం. ఆమేన్.